పోలీసులతో కార్డన్ సెర్చ్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాజేంద్రనగర్ జోన్ డీసీపీ యోగేష్ గౌతమ్ పాల్గొన్నారు. సరైన పత్రాలు లేని ముప్పై ఎనిమిది ద్విచక్ర వాహనాలు, పద్నాలుగు లీటర్ల లిక్కర్ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. పిఎన్టీ కాలనీలో సరైన వీసా లేని ముగ్గురు ఉగాండా దేశస్తులను ఇమ్మిగ్రేషన్ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని హైదర్గూడ ఎర్రబడ పిఎన్టీ కాలనీలో రాజేంద్రనగర్ ఏసీపీ శ్రీనివాస్ ఆధ్వర్యంలో సుమారు మూడు వందల మంది పోలీసులతో కార్డన్ సెర్చ్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాజేంద్రనగర్ జోన్ డీసీపీ యోగేష్ గౌతమ్ పాల్గొన్నారు. సరైన పత్రాలు లేని ముప్పై ఎనిమిది ద్విచక్ర వాహనాలు, పద్నాలుగు లీటర్ల లిక్కర్ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. పిఎన్టీ కాలనీలో సరైన వీసా లేని ముగ్గురు ఉగాండా దేశస్తులను ఇమ్మిగ్రేషన్ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని హైదర్గూడ ఎర్రబడ పిఎన్టీ కాలనీలో రాజేంద్రనగర్ ఏసీపీ శ్రీనివాస్ ఆధ్వర్యంలో సుమారు మూడు వందల మంది పోలీసులతో కార్డన్ సెర్చ్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాజేంద్రనగర్ జోన్ డీసీపీ యోగేష్ గౌతమ్ పాల్గొన్నారు. సరైన పత్రాలు లేని ముప్పై ఎనిమిది ద్విచక్ర వాహనాలు, పద్నాలుగు లీటర్ల లిక్కర్ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. పిఎన్టీ కాలనీలో సరైన వీసా లేని ముగ్గురు ఉగాండా దేశస్తులను ఇమ్మిగ్రేషన్ అధికారులు అదుపులోకి తీసుకున్నారు.
ఈరోజు Cyberabad police commissionerate Rajendra Nagar zone Rajendranagar police station limit లో ఒకటి ఎర్రగూడ అండ్ పిఎన్టీ కాలనీ రెండు ప్రాంతంలో మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ నుంచి కాసో ఆపరేషన్స్ నిర్వహణ జరిగింది. ఈ ఆపరేషన్ లో ముగ్గురు ఏసీపీలు, తర్వాత one additional D C P, ten members సిఐలు, thirty one members ఏఎస్ఐలు, hundred sixty members head constable, తర్వాత మూడు ప్లాటూన్స్ టీజీఎస్పీ నుంచి, అట్లాగే మూడు ప్లాటూన్స్ ఏఆర్ నుండి, zonal team fifteen A R constable, మొత్తం కలిపి దాదాపు రెండు వందల యాభై పైన పోలీస్ సిబ్బంది ఈ రెండు కాలనీస్లో Erraguda and P N T colonies more than three fifty houses check చేయడం జరిగింది. ఈ హౌసెస్ లో ఈ ఏరియాలో ఏదైనా యాంటీ సోషల్ ఎలిమెంట్స్ తర్వాత క్రిమినల్ ఎలిమెంట్స్ ఉంటే ఆ దానికి సంబంధించి మనం చేసాము. మెయిన్ పర్పస్ ఏంటంటే ఈ కాలనీలో కూడా మన పోలీస్ ద్వారా ఒకటి కాన్ఫిడెన్స్ తీసుకురావడం. పోలీస్ అనేది ఒకటి బయట కూడా మనం తిరుగుతున్నాము, ఏదైనా యాంటీ సోషల్ ఎలిమెంట్ ఉంటే వాళ్ళకి డెటరెన్స్ కోసం ఈ ఆపరేషన్స్ చెక్ చేస్తున్నాం. ఈ ఆపరేషన్ లో వెహికల్ సందర్భంగా థర్టీ ఎయిట్ వెహికల్స్ కూడా సీజ్ చేయడం జరిగింది. దానికి డాక్యుమెంట్ చెక్ చేసి మళ్ళీ ఒకవేళ క్లియర్ ఉంటే అది పంపిస్తాము. అట్లాగే లిక్కర్ కేసెస్ రెండు అయినాయి, ఫోర్టీన్ లీటర్స్ లిక్కర్ కూడా సీజ్ చేయడం జరిగింది. పిఎన్టీ కాలనీలో స్పెసిఫిక్లీ మనం ఎందుకు చూస్ చేసామంటే అక్కడ చాలా మంది ఫారినర్స్ ఉంటారు, ఆఫ్రికన్ కంట్రీ నుంచి, తర్వాత ఇతర స్టేట్ కంట్రీస్ నుండి ఉంటారు. దానిలో ఆల్మోస్ట్ టెన్ హౌసెస్ లో థర్టీ సిక్స్ మెంబర్స్ లో చెక్ చేయడం చెక్ చేయడం జరిగింది. ఇప్పటి కూడా నడుస్తూనే ఉన్నాయి. దానిలో ఆ థర్టీ సిక్స్ మెంబర్ లో ముగ్గురు person, one female and two male Sudan and Uganda నుంచి, వాళ్ళది వీసా ఆల్రెడీ ఎక్స్పైర్ అయిన ఉన్నారు, ఓవర్ స్టే ఉన్నారు. మనతో పాటు యాజ్ వెల్ పోలీస్ సిబ్బంది పాటుతో పాటు Bureau of Immigration as well as F R R O office సంబంధించిన సిబ్బంది కూడా ఆల్మోస్ట్ యాభై మంది వాళ్ళు కూడా with all documents and papillon devices తో వచ్చారు, వాళ్ళు కూడా చెక్ చేస్తున్నారు. ఎవరైనా ఫారినర్స్ కూడా ఓవర్ స్టే ఉంటే వాళ్ళని రిక్విజిట్ యాక్షన్స్ వాళ్ళపైన కూడా తీసుకోవడం జరుగుతున్నది.
వాళ్ళ దగ్గర నైజీరియన్స్ దగ్గర డ్రగ్స్
చెక్ చేస్తే డ్రగ్ కిట్ ద్వారా చెక్ చేసాం మనం. చెక్ చేస్తే మనకి ఏం దొరకలేదు. ఎస్ఓటి టీం వాళ్ళు కూడా ఉన్నారు. ఎస్ఓటి టీమ్ తో పాటు మనం అది డ్రగ్ కిట్ ద్వారా వాళ్ళు చెక్ చేస్తున్నాం. యూరిన్ టెస్ట్ అవుతున్నాయి. దానిలో ఇప్పటిదాకా థర్టీ సిక్స్ మెంబర్కి రాలే. అయినా కూడా ఇప్పుడు ఇంకా నడుస్తూనే ఉన్నాయి. ఏమైనా వస్తే అది ఫైనల్ డేటా మేము ఇస్తాము.
ఎర్రబోడలో.
మార్నింగ్ మనకి కాసో ఆపరేషన్ లో రాలే, బట్ అయినా కూడా వేరే ఏదైనా సం- సం- ఈ విధంగా సందర్భాలు వస్తే మనం అప్పటికప్పుడే ఇమీడియట్లీ కేసు కట్టడం, తర్వాత దానికి ఫార్వర్డ్ లింకేజెస్, బ్యాక్వర్డ్ లింకేజెస్, ఎక్కడి నుండి తెచ్చారు, ఎ- ఎవరికి అమ్ముతున్నారని మొత్తం చేసి మనం కేసులో తీసుకురా వస్తున్నాం వాళ్ళందరినీ.
రంగ.